వెయ్యి స్తంభాల దేవాలయం ఇదే ఎంట్రింగ్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోవాలి. ఎంట్రీ అయితే ఇదే. నేను రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడైతే ఆటో మీద వచ్చేసి ఆటో మీద నుంచి ఈ గేట్ నుంచి లోపలైతే ఇలా వచ్చాను. ఇక్కడ టికెట్లు ఏం లేవు, అలా వెళ్ళిపోవడమే. లోపల వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉందో చాలా క్లియర్గా అయితే చూపిస్తాను. ఎనిమిది వందల సంవత్సరాల నాటి కట్టడాన్ని చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. అది ఏ విధంగా కట్టినారో ఎంత సూపర్గా ఉందో చూపిస్తాను. వెయ్యి స్తంభాల గుడి అంటే మామూలుగా ఉందో, నాకైతే చాలా అద్భుతంగా ఉంటుంది అనిపిస్తుంది. లోపలికి వెళ్ళి అన్ని విధంగా అయితే చూపిస్తాను. గేట్ నుంచి లోపల రాగానే చూడండి, ఈ వెయ్యి స్తంభాల గుడి అయితే ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ నుంచి లోపల చాలా సూపర్గా ఉంటుంది. లోపల వెళ్ళాక చూపిద్దాం. ఈ టెంపుల్ ఎనిమిది వందల సంవత్సరాల నాటి టెంపుల్. కాకతీయుల రాజ్యంలో అప్పుడు పరిపాలించి కట్టుకున్న టెంపుల్ అయితే ఇవి. చాలా సూపర్గా ఉంది కట్టడం అయితే. ఎటు చూసిన రాళ్ళతోనే ఈ పెద్ద పెద్ద రాళ్ళు, ఈ పిల్లర్స్ ఎలా కట్టారంటే చాలా అద్భుతంగా అంటే అద్భుతంగా కట్టారు. చాలా సూపర్గా. ఒక్కొక్క పిల్లర్స్కి ఒక్కొక్క నెంబర్ అయితే వేశారు. ఇక్కడ ఒకటి నుంచి వెయ్యి పిల్లర్స్ ఉండడం వల్ల అయితే వెయ్యి పిల్లర్స్ కూడా అలా ఇలా ఇక్కడ వెయ్యి స్తంభాలకైతే వెయ్యి నెంబర్లు అయితే వేశారు. అందులో ఒకటో నెంబర్ ఎక్కడుందో కరెక్ట్గా తెలియట్లేదు. మొత్తం ఎతకాలంటే చాలా టైం పట్టేస్తుంది. ఇక్కడ pillar number fifty one, fifty, forty nine, అలాగే యువతలు కూడా ఇలా రాసినారు. కరెక్ట్గా కనిపించట్లేదు. ఇది ఒక్కొక్క పిల్లర్కి ఒక్కొక్క నెంబర్లు అయితే వేసుకుంటూ వెళ్ళారు. మ్యాక్సిమం ట్రై చేస్తా ఒకటో నెంబర్ పిల్లర్ ఎక్కడ ఉందా అని. అది దొరికితే చూపిస్తాను. నాకైతే దొరకదు అనుకుంటున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళు అడిగితే ఒకటో నెంబర్ పిల్లర్స్ ఎక్కడుందని అడిగితే మాకు తెలియదు ఎక్కడుందో అన్నారు. ఎతకాలి. వెయ్యి స్తంభాల గుడిలోనైతే ఒకటో నెంబర్ స్తంభం అయితే దొరికింది. అదిగో అక్కడ ఉన్నది ఒకటో నెంబర్ స్తంభము, తర్వాత రెండు, తర్వాత మూడు. ఇదే ఇదే మూడు, ఇది పిల్లర్ నెంబర్ మూడు. అక్కడ ఆ సూర్యుడు ఉన్నది ఒకటి, మధ్యలో రెండు, ఇది మూడు, అది నాలుగు, తర్వాత అవతల ఐదు అలాగున్నాయి. అవతల వెళ్ళడానికి అవ్వట్లేదు, ఎందుకంటే ఇక్కడైతే రాడ్లు వేస్తారు. ఈ గేట్ నుంచి యువతలు వెళ్ళకూడదు అనుకుని అయితే పెట్టినారు. మొత్తానికైతే ఒకటో నెంబర్ పిల్లర్కి అయితే వెళ్ళడానికి అయితే అవ్వట్లేదు. ఒకటి దొరికిపోయింది. వెయ్యో పిల్లర్ ఎక్కడుందో ఇటు చూస్తాను, ఒకవేళ దొరికినట్టుగా అయితే చూపిస్తాను.
ఇక్కడ వర్షం మూవీ షూటింగ్ అయితే జరిగింది, ఆ విషయం అందరికీ తెలుసు. కానీ ఈరోజు వచ్చిన నేను కారణంగా అయితే వర్షం మూవీ షూటింగ్ అవ్వడం వల్ల కారణంగా ఇలా వర్షం కురుస్తున్న సందర్భంలో అయితే చేరుకున్నాను అని చెప్పుకోవాలి. ఎందుకంటే చూడండి, ఈరోజు మార్నింగ్ నుంచి అయితే అసలు వర్షం ఆగలేదు. రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడ రావడానికి అయితే ముప్పై రూపాయలు టికెట్ తీసుకున్నారు. ఆటో మీద వచ్చాను. ఆటో మీద వస్తూ ఉందిగానే ఫుల్గా వర్షం పడుతూ ఉండేది. ఇక్కడ వచ్చుకుని చినుకులు మాత్రమే పడుతుంది. కానీ రోజంతా ఇలా మేఘాలతో కప్పు ఉండడం వల్ల అయితే మొత్తానికైతే వర్షం మూవీ అయితే గుర్తుకొస్తుంది. ఇదే ఇక్కడ ప్రభాస్ త్రిష కలుసుకునే ప్లేసు, నందిని ఇదే. ఇవి ఎక్కడ చూసినా మనం నడిచే ప్లేస్ నుంచి అలా పిల్లర్స్ ఎత్తేంత వరకు అయితే ఫుల్గా రాళ్ళతోనే అయితే చేశారు. అందుకుగానైతే ఈ గుడి అయితే చాలా ప్రత్యేకంగా అని చెప్పాలి. ఒకటి ఏంటంటే ఈ టెంపుల్లో ఉన్నది శివుడి టెంపుల్. ఇక్కడ మొత్తం రాళ్ళతోనే అయితే చేశారు. చూడండి, ఇక్కడ నేను నడుస్తున్న ప్లేస్ నుంచి ఈ స్తూపాలు స్తంభాలు మొత్తం అయితే రాళ్ళతోనే చేశారు. అలాగే ఇక్కడ ఉన్నది ఏంటంటే ఈ గుడి లోపల శివుని విగ్రహము, అదే శివుని విగ్రహము మన ఆంధ్రప్రదేశ్లోనే హెడ్ అనమాట. మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడైతే ఇక్కడున్న ఈ వెయ్యి స్తంభాల పిల్లర్స్లో అయితే ఒకటో పిల్లర్స్ అయితే దొరికింది. కానీ లాస్ట్ పిల్లర్స్ అంటూ ఏట్లేదు. కానీ పిల్లర్స్ మాత్రం వెయ్యి స్తంభాలు ఉంటాయని చెప్పారు. మొత్తం ఎతికి చూశాను, కానీ ఎక్కడ ఏం దొరకలే. మీలో ఎవరైనా దొరుకుంటే కామెంట్ చేయండి. ఎక్కడ చూసినా ఈ గుడి ప్రాంగణం మొత్తం అయితే ఫోటోలు తీయకండి అనుకుని రిస్ట్రిక్షన్ వేసినారు. అందుకే వీడియో తీయడానికి కొద్దిగా భయంగా ఉంది.
అరే అదే ఇది అడ్డమా? ఇదే మన అడ్డం.
ఇక్కడ నుంచి అయితే గుడి మొత్తం ప్రాంగణం చాలా సూపర్గా కనబడుతుంది. బ్యాక్గ్రౌండ్ చూడండి. ఈ గుడి పక్కనే అయితే చూడండి, ఇక్కడైతే ఒక చిన్న బావి ఉంది, అంటే చెరువులా నొయ్యిలా ఉంది. ఈ నొయ్యిలో అయితే చూడండి తాబేళ్ళు చాలా ఎక్కువ ఉన్నాయి. దాదాపు పది పదిహేను తాబేళ్ళు ఉన్నాయి. అక్కడ రెండు ఇస్తున్నాయి, అవి రెండు ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాయి. అక్కడ మళ్ళీ అవి చూడండి బయట అలాగున్నాయి. ఈ నీరు అయితే ఎప్పుడూ ఆరిపోదు, ఇంకిపోదు, అలాగే ఉంటుంది. మూడు వందల అరవై ఐదు రోజులు అస్సలు ఆగదట.
ఈ టెంపుల్ చూడడానికి ఎంతమంది వచ్చారో కామెంట్ చేయండి. ఇక ఈ లోపల వచ్చిన తర్వాత మీ ఫీలింగ్ ఎలా అనిపించిందో అవి కూడా కామెంట్ చేయండి. ఈ లోపల అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఎందుకంటే చల్ల కూడా ఉంటుంది. అంతా రాయితో కట్టడం వల్ల లోపల వెళ్ళేసుకొని ఒక అరగంట సేపు అయితే చాలా మస్తు టైం పాస్ చేసినాను చల్లగా ఇంకో దగ్గర కూర్చొని. ఎందుకంటే ఇక్కడున్న వాతావరణం అలాగ ఉండేది. ఎందుకంటే ఈరోజు వర్షం పడడం వల్ల అయితే బయట చాలా వేడిగా వేయట్లేవు, చాలా చల్లగా ఉంది. ఈ ఆలయంలో రావడానికి వరంగల్ రైల్వే స్టేషన్ నుంచి దాదాపుగా అయితే ఒక ఆరు కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ఆరు కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే నేను ఆటో ఎక్కి వచ్చాను. బస్ కూడా హనుమన్కొండ వరకు అయితే బస్సు ఉంటుంది. అక్కడ నుంచి వేరే బస్ ఎక్కుని వచ్చేవచ్చు, చాలా తగ్గిట. లేదంటే వాతావరణం బాగుంటే టైం పాస్ చేసుకుంటూ నడుచుకుంటూ వచ్చేవాళ్ళు కూడా వచ్చేవచ్చు. నేనైతే వాతావరణం బాగోవడం లేకపోవడం వల్ల అయితే ఆటో ఎక్కుని అయితే ఇక్కడ వచ్చాను. జస్ట్ ముప్పై రూపాయలు మాత్రమే తీసుకున్నారు. ఇలాంటి ఈ కాకతీయ రాజ్యంలో కట్ట కట్టిన కట్టడాలని చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకే నేనైతే ఈ టెంపుల్కి అయితే వచ్చాను. ఈ లోపల రావడానికైతే టికెట్స్ రేట్ లేవు, అంతా ఫ్రీయే. గేట్ నుంచి లోపల వరకు దర్శనం వరకు అయితే ఒక్క రూపాయి ఎక్కడా తీసుకోవట్లేదు. ముఖ్యంగా ఇక్కడైతే వీడియోలు చాలా అస్సలు తీయట్లేదు లోపల. ఈ బయట అయితే పర్వాలేదు తీయనిస్తున్నారు. ఇక్కడ ఒకే యూనిఫామ్లో ఉన్న ఎన్సీసీ వాళ్ళు అయితే వీడియోలు తీస్తూ ఉండగా అయితే ఒక ఎంప్లాయ్ అయితే అక్కడ చూడడం వల్ల అయితే ఫోన్ తీసుకొని అయితే వీడియో డిలీట్ చేయడం జరిగింది. అందుకే తీయడానికి అయితే కొద్దిగా భయం వేస్తుంది. ఇలా బయట నుంచి బయట లొకేషన్ని కవర్ చేస్తూ వీడియో తీస్తున్నాను. ఈ వెయ్యి స్తంభాల గుడిలో ఉన్న లోపల విగ్రహం అయితే శివుడు, అందుకే బయట మూడు విగ్రహాలు అయితే పెట్టినారు.